నమస్తే అమ్మా.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః.
అమ్మ, ఇప్పుడు మనకి సాధారణంగా ఏమైనా ఆరోగ్య సమస్యలు వచ్చినా, ఆర్థిక సమస్యలు ఉంటే పలానా దేవుడికి పూజ చేయండి, పలానా హోమం చేయండి, మంచి జరుగుతుందని అంటూ ఉంటారు కదా. నిజంగా ఆ విధంగా చేయడం వల్ల మనకి పరిహారం అంటూ ఉంటుందంటారా? తెలియచేయండి.
ఈ రోజుల్లో మనకి బాగా అలవాటైందనమాట. అంటే ఈ పూజ చేస్తే మీకు ఇది ఫలితం వస్తుంది, ఆ పూజ చేస్తే ఆ ఫలితం వస్తుంది అనేటువంటిది విపరీతం అయిపోయింది. భగవంతుడు ఇక్కడ మనం గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే, భగవంతుడు అనేటువంటి వాడు ఉన్నది ఒక్కడే. ఆ ఒక్కడిని మనము మనకి అనుగుణంగా, అంటే ఒక్కొక్క అవతారంలోని ఒక్కొక్క కార్యం నెరవేర్చాడు అనేటువంటి విషయంలోని మనము వారిని ఈ వివిధ రూపాలుగా మనం ప్రార్థిస్తూ ఉన్నాం. ఇక్కడ మనకి ప్రధానమైనది ఏంటంటే, ఈ రూపానికి చేస్తే మనకి ఇది మాత్రమే వస్తుంది, ఆ రూపానికి చేస్తే అది మాత్రమే వస్తుంది అనేటువంటిది చాలా తప్పు. ఏదో ఒక రూపాన్ని, అంటే ఉదాహరణకి కొంతమంది ఈశ్వరుడు అనొచ్చు, కొంతమంది విష్ణువు అనొచ్చు, వెంకటేశ్వర స్వామి అనొచ్చు, అమ్మవారు అనొచ్చు, లక్ష్మీ అమ్మవారు కూడా లక్ష్మీ, దుర్గా, ఇలా వివిధ రూపాలుగా ఏ రూపంతో అయినా పూజించవచ్చు. కానీ మనకి మనస్ఫూర్తిగా భగవంతుడికి సరెండర్ అయిపోయి అదే రూపానికి కనుక మనము మన యొక్క ఆరాధనలు చేసుకుంటూ ఉంటే అన్నీ ఒకటే చోట మనకి లభిస్తాయి. అసలు ముఖ్యమైనటువంటిది ఇది. కానీ ఇంకా కూడా లక్ష్మిని పూజిస్తే ధనమే వస్తుంది, లక్ష్మీ దగ్గరే మనకి ధనం వస్తుంది, విఘ్నేశ్వరుని పూజిస్తే విఘ్నాలు తొలగుతాయి, లేకపోతే ఇంకా మనకి నవగ్రహ శాంతుల కోసం నవగ్రహాల గురించి మనం చేసేటప్పుడు వీళ్ళకి ఒక్కొక్కరికి చెయ్యాలి, ఆరోగ్యం కావాలంటే నవగ్రహ శాంతులు చెయ్యాలి అని ఇలాంటివి ఎక్కువ అవుతున్నాయి. మనము ఇలాంటి భ్రమలు ఏమీ పెట్టుకోక్కర్లేదు. మనస్ఫూర్తిగా ఒక రూపాన్ని మీరు ఎంచుకోండి, ఆ రూపంతో చెయ్యండి. లేదు ఏదైనా ఒక్క దేవుడు అంటే మనకి అందరికీ కూడా ఏ దాన్నైనా కూడా విఘ్నాలు తొలగించాలి అన్నా, ధనాన్ని ఇవ్వాలి అన్నా, ఎటువంటి అనారోగ్య సమస్యలు ఎటువంటి ఇబ్బందులు కలిగించకుండా చేయాలి అన్నా కూడా ఆ లక్ష్మీ గణపతిని కనుక మనం ఆరాధించినట్టయితే ఆయన లక్ష్మీ గణపతి హోమం. ఇప్పుడు మనం చూడండి, చాలా మంది ఇల్లులు కట్టుకునేటప్పుడు శాంతి కోసం కానీ, ఇంట్లో దిగినప్పుడు కానీ, అది అనారోగ్య సమస్యలు ఉన్నప్పుడు కానీ, ఏది ఉన్నా ఇంట్లోని నెగిటివ్ ఫోర్సెస్ ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా లక్ష్మీ గణపతి హోమం చేసుకున్నా, లక్ష్మీ గణపతి మంత్రజపాన్ని చేయించుకున్నా, లేక లక్ష్మీ గణపతి ఆరాధన, ఆయనకి ఇంకేమీ లేదు, మేము హోమాలు కానీ లేకపోతే మంత్రజపాలు చేయించుకోవడం కానీ మేము చేయడం కానీ ఇవేమీ చేయలేమండి, మాకు ఇబ్బంది అనుకున్నా కూడా కేవలం మనకి సునాయాసంగా లభించేటువంటిది, ఖర్చు లేకుండా దొరికేటువంటిది గరిక. ఆ విఘ్నేశ్వరుడి యొక్క పాదాల దగ్గర మనస్ఫూర్తిగా గరిక పెట్టి ప్రతిరోజు కనీసం ఒక 11 రోజులు నియమం తప్పకుండా ఒకటే సమయంలోని కనీసం ఒక 11 రోజులు, అంటే 41 రోజులైతే ఇంకా మంచిది. అలాగ కూడా చేసుకోలేని సమయం దాటిపోతుంది అనుకున్నాడు కనీసం 11 రోజులైనా నిష్ఠతో భక్తితో ఒక 11 రోజుల పాటు ప్రతిరోజు కూడా ఒకే సమయంలోని గరికతోని విఘ్నేశ్వరుని కనుక ఆరాధించినట్టయితే ఆరోగ్య సమస్యలు, ధన సమస్యలు, వాస్తు సమస్యలు, ఇలా అన్ని రకాల సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. లేదండి మేము లక్ష్మీ గణపతిని మేము ఎప్పుడు పూజ చేయలేదు, లేదా మాకు గణపతి వద్దు ఇంకెవరైనా అంటే మనం అనుకున్న ప్రకారంగా మీ ఇష్ట దైవం, మీ కుల దైవం, లేక మీ ఇంటిలోని ఇంటి ఇలవేల్పు, ప్రతి ఒక్కరికి కూడా ప్రతి వంశానికి ప్రతి ఇంటికి ఇంటి ఇలవేల్పు ఉంటుంది. ఆ ఇలవేల్పు పాదాలు పట్టుకున్నట్టయితే, ఇలవేల్పుని ఆరాధించినట్టయితే, ప్రత్యేకించి ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క రకమైనటువంటి పూజ ఉంటుంది. ఆ రకంగా కనుక ఆ తల్లిని ఆరాధించినట్టయితే గ్రామ దేవత కావచ్చు, లేకపోతే ఇంటి, ముఖ్యంగా ఇంటి ఇలవేల్పు మనం ఎన్నెన్నో చేస్తున్నాము ఈ రోజుల్లో, ఇంటి ఇలవేల్పుని అనేటువంటి మర్చిపోతూ ఉన్నారు. ఎప్పుడూ కూడా ఇంటి ఇలవేల్పు దేవతని మాత్రం మర్చిపోవద్దు. మీ ఇలవేల్పు ఆరాధన క్రమం తప్పకుండా ఎప్పటికప్పుడు ఆ ఇంటి ఇలవేల్పుని ఆరాధిస్తూ ఉండండి. మీకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు కానీ, ఎటువంటి ధన సమస్యలు కానీ ఏవీ రావు.
ఇలా ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. ఏ రకంగా ఎలా చేసినప్పటికీ కూడా కావాల్సింది ఏంటయ్యా అంటే భక్తి, విశ్వాసం. నమ్మకంతో చెయ్యండి, భక్తితో చెయ్యండి, విశ్వాసంతో స్మరించుకోండి, ఆరాధించుకోండి. ఎప్పుడూ కూడా మీకు భగవద్ అనుగ్రహం లభిస్తూనే ఉంటుంది. అంటే ఒక్కసారిగా లక్షల లక్షలు కోట్లు కోట్లు వచ్చేస్తాయా అనేటువంటి విషయాన్ని నేను చెప్పను, కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి బాధలు లేకుండా జీవనం గడిచిపోతూ అనుకున్న సమయానికి ఏవి కూడా విఘ్నాలు కలగకుండా అనుకున్న సమయానికి మనకి అలా సమయానుకూలంగా ధనప్రాప్తి కావచ్చు, అనారోగ్యం లేకుండా ఎప్పటికప్పుడు ఆరోగ్యం లభించడం కావచ్చు, ఇవన్నీ కూడా మనకి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం ఏదో ఒక రూపాన్ని, ముఖ్యంగా లక్ష్మీ గణపతి చేసుకుంటే మీకు అన్నీ తీరుతాయి. లేదు అంటే మీ ఇంటి ఇలవేలుపుని చేసుకున్నా కూడా అన్నీ తీరుతాయి. లేదా మీరు మనసా వాచ కర్మణ మీరు ఆరాధించేటువంటి ఒక దైవాన్ని నమ్మితే కనుక ఆ రూపానికి మీరు చేసుకున్నా కూడా అన్నీ లభిస్తాయి. ఎవరికి తోచిన రీతిలో ఎవరికి ఇష్టమైన రూపాన్ని వారు ఆరాధించండి. మనస్ఫూర్తిగా ఒక్కటే పట్టుకోండి. చంచల మనస్సుతో లేకపోతే చంచలంగా రోజుకొక దేవతకో లేదా రోజుకొక రూపానికో మీరు పూజలు చేస్తూ ఉంటే దాని ఫలితం ఏ రూపాన్ని చూసినా మీకు గుర్తుండాల్సింది మీకు ఇష్టమైనటువంటి మీరు ఆరాధించేటువంటి ఆ రూపం. కాబట్టి ఆ రూపాన్నే మీ హృదయంలోని ఎలాగైతే హనుమంతుల వారు రాముల వారి యొక్క ఆ రూపాన్ని ఆయన యొక్క హృదయంలోని పూర్తిగా ఆయన నెలకొల్పుకున్నారు, అదే రీతిలోని మనము ఇష్టపడి ఆరాధించేటువంటి ఆ రూపాన్ని హృదయంలోని అలా నిలిపేసుకుని పూజ చేసినట్టయితే, ఆరాధించినట్టయితే ఆ పరమేశ్వరుని యొక్క ఆ తండ్రి యొక్క అనుగ్రహం ఎప్పుడూ కూడా మనకి లభిస్తుంది.
చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.
హరి ఓం తత్సత్.